శ్రీమన్మహాభారతము నాలుగు వందల తొంభై మూడవరోజు ఓం అస్మద్గొరుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో ధర్మరాజుకు భీష్మ పితామహుడు ఇతర రాజులందరూ వింటూ ఉండగా సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుని ముందే ఆ శ్రీకృష్ణుడు శ్రీమన్నారాయణుడే అని శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వ స్థాపన చేస్తూ ఆ పరమాత్మ యొక్క అవతార విశేషములను తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ కురునందనా ధర్మజ శ్రీమన్నారాయణుడు యజ్ఞవరాహస్వామి రూపములో మార్కండేయ మహర్షి చూస్తూ ఉండగా ఈ భూదేవిని ఈ భూమినంతటినీ తన కోరతో పైకి ఎత్తాడు లోకాలకు హితము చేకూర్చేటటువంటి కోరికతో తన కోరతో భూమిని నీటి నుంచి ఉద్ధరించినటువంటి సర్వవ్యాపకుడైన సహస్ర శీర్షో దేవోహి నిర్మమే జగతీం ప్రభు సర్వవ్యాపకుడు సహస్రశీర్షుడు అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువే ఆ శ్రీమన్నారాయణుడే ఈ జగత్తునంతటినీ నిర్మించాడు ఈ రకంగా భూత భవిష్యత్ వర్తమాన స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు యజ్ఞవరాహ రూపములో సముద్ర జలము నుండి భూదేవిని ఉద్ధరించి దానవులను సంహరించాడు ఇది వరాహావతారము గురించి ఇక నారసింహావతారము గురించి చెబుతున్నాను విను శ్రీ మహావిష్ణువు సింహరూపముతో హిరణ్యకశిపుడిని సంహరించాడు దేవతలకు శత్రువు బల గర్వితుడు మూడు లోకాలకు కంటకుడైనటువంటి హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు ఉంటూ ఉండేవాడు అయితే అతడు వనములో ప్రవేశించి చాలా గొప్ప తపస్సు చేశాడు జప చేత పదకొండు వేల ఐదు వందల సంవత్సరాల పాటు తపస్సు చేసి మౌనవ్రతముతో స్థానువులాగా నిలబడి ఇంద్రియ నిగ్రహముతో బ్రహ్మచర్యముతో నియమపూర్వకమైనటువంటి తపస్సు ఆ హిరణ్యకశిపుడు చేయగానే అతని తపస్సు చేత చతుర్ముఖ బ్రహ్మ సంతోషించి క్రిందకు దిగివచ్చి ఆ హిరణ్యకశిపుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు చతుర్ముఖ బ్రహ్మతో పాటు ఆదిత్యులు వసువులు సాధ్యులు మరుత్తులు దేవగణాలు రుద్రులు విశ్వేదేవులు యక్షరాక్షస కిన్నెర దేవర్షులు తపస్సులు సిద్ధులు అందరూ వచ్చారు అందరితో కూడి ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ హిరణ్యకశిపుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ హిరణ్యకశిపు భక్తుడవైనటువంటి నీ తపస్సు చేత ప్రీతోస్మి నేను సుతుష్టుడనయ్యాను ఇప్పుడు నువ్వు వరం కోరుకో వరం వరయ భద్రంతే యథేష్టం కామమాప్నుహి మంగళకరమైనటువంటి వరాన్ని కోరుకో యథేచ్ఛగా నీ కోరికను నువ్వు పొందగలవు అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే హిరణ్యకశిపుడు ఆ చతుర్ముఖ బ్రహ్మతో ఈ రకంగా తన వరాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాడు ఆ వరమేమిటో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హొ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ